గుంటూరు జిల్లాలోని మిర్చి యార్డు సమీపంలో ఓ వ్యాపారవేత్త కి'డ్నాప్ కలకలం రేపుతోంది. మిర్చి వ్యాపారి నరేంద్రను గుర్తు తెలియని వ్యక్తులు కి'డ్నాప్ చేశారు. మిర్చి యార్డ్ నుంచి బైక్ పై వెళ్తున్న నరేంద్రను దుండగులు కారులో వచ్చి ఎత్తుకెళ్లారు. ఎస్ఎల్కేటీ ట్రేడింగ్ పేరుతో నరేంద్ర మిర్చి వ్యాపారం చేస్తున్నారు. నరేంద్ర కి'డ్నాప్ పై కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి నరేంద్ర కోసం గాలింపు చర్యలు చేపట్టారు. బర్మా వెంకట్రావు అనే వ్యక్తికి తమ నాన్న నరేంద్రకి మిర్చి వ్యాపారంలో ఆర్థిక వివాదాలు ఉన్నాయని నరేంద్ర కుమారుడు తెలిపారు. పోలీసులు వెంటనే గాలింపు చర్యలు చేపట్టకపోతే తమ నాన్న ప్రాణాలకు ప్రమాదం వాటిల్లే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశాడు.
ఆ నాన్నగారిని పొద్దున 7, 7:30 గంటలకి యార్డ్ దగ్గర ఎన్పిఆర్ కోల్డ్ స్టోరేజ్ దగ్గర నలుగురు వ్యక్తులు ఇనోవా గ్రే కలర్ కార్లో వచ్చి ముసుగులేసుకొని ఉన్నారు. కొట్టి బండిలో ఎక్కించుకొని తీసుకెళ్లారు. తీసుకెళ్తే అక్కడ ఉన్న డ్రైవర్లు వాళ్ళందరూ చూశారు. వాళ్ళందరూ చూసి చెప్పారు. యార్డోళ్ళు ఎమ్మటే డాడీని గుర్తుపట్టి ఎమ్మటే ఇలా తీసుకెళ్లారని ఫోన్ చేశారు. వేరే సుధాకర్ అనే ఆయన ఫోన్ చేయగానే నేను ఎమ్మటే స్పాట్ దగ్గరికి వచ్చాం.
అన్నా
మా బండి అని చెప్పులు అక్కడే పడేస్తున్నాయి. అక్కడ వాళ్ళు చూసిన వాళ్ళు కూడా అందరు చెప్పారు, బండి ఎదురు తెచ్చి ఆపి గ్రే కలర్ ఇనోవా అని తెచ్చి ఆపి కొట్టి
అన్న సివిఆర్ డౌన్ చేయవా?
కొట్టి లోప లాక్కెళ్లారు, చిలకలూరుపేట వైపు తీసుకెళ్లారని చెప్పారు. అంతలోకి ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ అంటే సార్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
మీకేమన్నా డౌట్ ఉందా ఎవరి మీదన్నా?
బర్మా వెంకట్రావు అని ఆయన మీద డౌట్ ఉంది.
ఆయన సివిఆర్ చెప్పండి.
అతనికి మాకు రెండు సంవత్సరాల నుంచి కొంచెం గొడవలు ఉన్నాయి.
నిద్రపోతా ఏంది?
ఆయన మా మీద ఆయన అప్పులన్నీ మా మీద తోసేసి, ఆయన రైతులకు ఇవ్వాల్సిన డబ్బులన్నీ మా మీద తోసేసి మేము ఇవ్వాలని సృష్టించి అన్ని చేశారండి. అది యార్డు మొత్తానికి తెలుసు. దీని మీద కంప్లైంట్లు చాలా కంప్లైంట్లు ఎఫ్ఐఆర్లు చాలా ఉన్నాయి.
హ్మ్.
మేము కోర్టు కేసు, క్వాష్ కేసులు చాలా ఉన్నాయి.
ఉదయం డౌన్ చేయి.
అప్పటికి ఇవన్నీ ఇంకా జరగమని చెప్పి కి'డ్నాప్ చేసి జరిగిందని అనుకుంటున్నాం. బర్మా వెంకట్రావు కూడా మిర్చి కమిషన్ కొట్టాయండి. శ్రీ విష్ణుజ్యోతి ఎంటర్ప్రైజెస్ అను వెంకట సాయి చెల్లిష్ణు అని 2 పరాలు ఉన్నాయి తనకు కూడా. తను అందరినీ మోసాలు చేశారు చాలా మందిని.
అంటే మోసం అంటే ఆ!
అన్నా అన్న ఇటు పెట్టానా?
ఆ నాన్నగారిని పొద్దున 7, 7:30 గంటలకి యార్డ్ దగ్గర ఎన్పిఆర్ కోల్డ్ స్టోరేజ్ దగ్గర నలుగురు వ్యక్తులు.